అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఏటా ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీ పథకం మీద ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే కనుక వీళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పింది, మేము అధికారంలోకి వచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ నెలలో ఈ మే నెలలో ఈ పథకాన్ని అయితే కనుక ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఓకేనా? ప్రారంభిస్తామని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు, అలాగనే భూమి లేకుండా ఎవరైనా కౌలు చేసుకుంటారు కదా, వాళ్ళకి ఇద్దరికి ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే ఈ ఇరవై వేల రూపాయలు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది ఆరు వేల రూపాయలు. మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. రెండు వేలు రెండు వేలు లెక్క మూడు విడతలలో ఇస్తుంది. ఆ ఆరు వేల రూపాయలు తీసేయంగా మిగతాది వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అనేసి మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. పద్నాలుగు పద్నాలుగు వేలు అనేది మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే కనుక ఇక్కడ కొన్ని సందేశాలు ఉన్నాయి, వాటి గురించి ఒక్కసారి మన వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన వీడియో పది మందికి వెళ్తుంది, పది మందికి ఉపయోగపడుతుంది. ఓకేనా? అయితే కనుక పిఎం కిసాన్ లబ్ధి పొందని వాళ్ళు ఉంటారు, పిఎం కిసాన్ లబ్ధి పొందని వాళ్ళు ఉంటారు, అవునా కదా? మరి ఒకవేళ వాళ్ళు వాళ్ళకు పిఎం కిసాన్ రాకపోతే కనుక వాళ్ళకి ఎంత ఇవ్వాలి? వాళ్ళకి ఎంత ఇవ్వాలి? ఈ అన్నదాత సుఖీ పథకం ఇరవై వేలు ఇవ్వాలి, అవునా కదా? ఇరవై వేలు ఇవ్వాలి. ఇరవై వేలు ఇస్తాడా లేకుంటే పద్నాలుగు వేలు ఇస్తాడా అనేది ఒక డౌటు. ఖచ్చితంగా పిఎం కిసాన్ లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులకు పద్నాలుగు వేలు ఇవ్వాలి. ఓకేనా? టూ వచ్చేసి రాని వాళ్ళకి వచ్చేసి ఇరవై వేలు మూడు విడతలకు ఇవ్వాలి. అది ఎట్లా ఇస్తాడు అనేది ఒక డౌటు. ఖచ్చితంగా ఈ నెలలో ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇంకోటి వచ్చేసి ఇంకోటి వచ్చేసి మనకు ఈ నెలలో ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది, అవునా కదా? మరి ఇంతవరకు మీ దగ్గర ఎటువంటి జిరాక్స్ ఏమైనా తీసుకున్నారా? పొలం పాస్ పొలం పాస్బుక్ కానివ్వండి, Aadhar card కానివ్వండి, Bank account కానివ్వండి, ఏమైనా డేటా అనేది తీసుకున్నారా? ఒకవేళ తీసుకొని ఉంటే ఒకసారి నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంతవరకు ఎటువంటి ప్రస్తావన లేదు. మరి ఏ విధంగా ఈ పథకాన్ని ప్రారంభిస్తారంటే కనుక నాకు ఒక డౌ ఇక్కడ ఒక డౌట్ వచ్చింది. ఏ విధంగా వీళ్ళు పథకాన్ని ప్రారంభిస్తారంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అన్నదాత సుఖీ పథకం ఉండేది, సారీ RythuBharosa. ఈ RythuBharosa పథకం కింద లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు డేటా తీసుకొని ఏమన్నా ఈ పథకాన్ని ప్రారంభిస్తారనేది ఒక డౌటు, అంతే కదా? ఇప్పుడు వరకు ఈ పథకం ఈ పథకాన్ని గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ఒక్క విషయం చెప్పాడు తప్ప త్వరలో ఈ పథకాన్ని మనం అమౌంట్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది తప్ప వీటి గురించి ఏదైనా జిరాక్స్ తీసి సబ్మిట్ చేయడం కానీ ఈ సచివాలయంలో ఎటువంటి ప్రస్తావన లేదు. మరి ఎట్లా చేస్తారు? ఉండేది ఒకటే ఆప్షనే. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లబ్ధి పొందినటువంటి RythuBharosa ఎవరైతే తీసుకున్నారో వారికి అవకాశం ఉండొచ్చు. ఓకేనా? ఇంకోటి వచ్చేసి మనకు ఈ విధంగా అమలు చేసేనా కన్నా రీసెంట్గా ఈ మధ్యాహ్న డేట్ను ఎవరైనా కొత్తగా భూమి రిజిస్టర్ చేయించుకున్నారనుకో, కొనుగోలు చేసింటారు. మరి వారి వారి పరిస్థితి, వారికి ఇంతవరకు ఎటువంటి భూమి లేదు, వాళ్ళకి RythuBharosa రాలేదు, ఏమీ రాలేదు. వాళ్ళు రీసెంట్గా భూమి కొనుగోలు చేసినారు. చేసినప్పుడు వాళ్ళకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయాలి. పాత డేటా ప్రకారం బేస్ అయినా కన్నా ఏది RythuBharosa RythuBharosa డేటా ఆధారంగా ఈ పథకాన్ని వర్తింపజేస్తే కన్నా ఖచ్చితంగా ఈ రైతులు నష్టపోతారు. రీసెంట్గా కొనుగోలు చేసినటువంటి రైతులు అయితే నష్టపోతారు. లేదంటావా ఈ నెలలో ఏమన్నా ఈ సర్వే చేపిస్తారనేది ఒక డౌట్. తొందరలో మనకి ఏది ఏ కథ అనేది ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. వాటి గురించి ఒకవేళ వచ్చానుక ఖచ్చితంగా వీడియో తీసి నేను అప్డేట్ చేస్తాను. ఓకేనా? ఇది ఈ అన్నదాత సుఖీ పథకం గురించి మనం అప్డేట్ ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయం కూడా. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.